నేను చిన్న వయసులో ఉన్నప్పుడు నాకు కూడా ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. మనలో ఉండే ఆ జ్వాల గురించి, మనసును మళ్లీ మళ్లీ లాగే ఆ ఆకర్షణ గురించి. కామం అనేది మనిషి అనుభవించే బలమైన శక్తుల్లో ఒకటి. అది జీవనాన్ని సృష్టించగలదు, మనశ్శాంతిని చెడగొట్టగలదు. దాన్ని అర్థం చేసుకోకపోతే అది ఒక బంధనమవుతుంది. నేను మొదట ఆశ్రమంలోకి అడుగుపెట్టినప్పుడు తల గీసుకుని కాషాయ వస్త్రం వేసుకుంటే అన్ని వాంఛలు పోతాయని అనుకున్నాను. కానీ త్వరలోనే గ్రహించాను, వాంఛ బయట ఉండదు, అది మనసులోనే ఉంటుంది. వస్త్రం దానిని మాయ చేయదు. దాన్ని సైలెంట్ చేయగలది జ్ఞానం, అవగాహన మాత్రమే. ఒకసారి ఒక వృద్ధ సన్యాసి నాకు కథ చెప్పాడు. ఒక మనిషికి దాహం వేసింది. కానీ పారదర్శకమైన నీటిని త్రాగకుండా అతను ఎడారిలోని మిరేజెస్ వెంబడిస్తూనే ఉన్నాడు. ప్రతిసారి నిజంగా దొరికిందనుకున్నాడు, కానీ దగ్గరికి వెళ్ళగానే ఏమీ లేదు. కామ వాంఛ కూడా అలాంటిదే. అది అంతులేని ఆనందం ఇస్తానని వాగ్దానం చేస్తుంది. కానీ వాస్తవంలో అది మనసును ప్రశాంతత లేకుండా చేస్తుంది, ఇంకా ఇంకా కోరుతూ ఉంచుతుంది. దీని అర్థం వాంఛ చెడ్డదా? కాదు. వాంఛ సహజం, అది శక్తి. కానీ అది మనల్ని నియంత్రిస్తే అది మన దృష్టిని, మన సమయాన్ని, మన శాంతిని దొంగిలిస్తుంది. మనసు ఒక కోతి లాంటిది అవుతుంది, ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకు ఎగిరిపోతూ ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. ఆ వృద్ధ సన్యాసి అన్నాడు, నువ్వు ఏదిని పోషిస్తే అది పెరుగుతుంది, ఏదిని ఆకలితో ఉంచితే అది బలహీనమవుతుంది. నువ్వు పదే పదే మనసుకు చిత్రాలు, ఆలోచనలు, కల్పనలు ఆహారం పెడితే ఆ అగ్ని మరింత పెరుగుతుంది. కానీ అదే శక్తిని ధ్యానం, సేవ, సృజనాత్మకతలోకి మళ్ళిస్తే అది నిన్ను కాల్చేది కాదు, నిన్ను ఎత్తి నిలబెడుతుంది. ఎప్పుడైనా వాంఛ లాగుతున్నప్పుడు దాన్ని కోపంతో, నేరభావంతో పోరాడకు. అది వెళ్తున్న మేఘంలా గమనించు. నీకు నీరసత ఇస్తుందా లేక శాంతి ఇస్తుందా అని నిన్ను నువ్వు అడుగు. నీ ఊపిరిని లోతుగా పీల్చుకో, మళ్లీ ప్రస్తుత క్షణంలోకి రా. ఆనందం ఎంత త్వరగా మాయమవుతుందో, వాంఛ మళ్లీ మళ్లీ తిరిగి వస్తుందో గమనించు. అప్పుడు నువ్వు చూడగలవు, ఇది శరీరం బాధపడటం కాదు, ఇది మనసు అలవాటు పడటం. కొన్ని సన్యాసులు దీన్ని ఇలా అంటారు, అగ్నిని వెలుగులోకి మలచడం అనే కళ.
కాల్చే శక్తి కూడా సరైన దిశలో మళ్ళిస్తే వెలుగును ఇస్తుంది. నా ప్రియ మిత్రమా, ఆలోచించమని నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను. నీ జీవితం ఫ్లీటింగ్ డిజైర్స్తో ఎక్కువగా నడుస్తుందా, లేక లోతైన ప్రయోజనంతో? నువ్వు ఇంపల్స్ కంటే అవగాహనను ఎంచుకున్నప్పుడు వాంఛ ఏదీ సమానం కాని ఆనందాన్ని కనుగొంటావు. అది నిజమైన స్వేచ్ఛ యొక్క ఆనందం. గుర్తుంచుకో, వాంఛ ఎప్పుడూ తలుపు తడుతుంది, కానీ దాన్ని లోపలికి తీసుకోవాలా వద్దా అనేది నీ నిర్ణయం. నువ్వు దాన్ని చూసి నవ్వుతూ వంగి దాన్ని దాటనివ్వగలవు. ఇప్పుడు ఒక క్షణం ఆగి ఊపిరి పీల్చి నీకు నీరసమైన ప్రశ్న వేయి: నేను నా మనసుకు యజమానినా, లేక నా వాంఛలకు సేవకుడినా? ఆ సమాధానం నీ జీవితం మిగతా భాగాన్ని మలిచే శక్తి కలిగి ఉంటుంది.